రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం తెలుగు తెలుగుదేశం రాష్ట్ర కార్యాలయంపై వైసీపీ గూండాలు దాడి చేయటం చాలా గర్హనీయం. అదేవిధంగా నాడు ఈ అధికార అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ నాయకులు వాళ్ళ ప్రోద్బలంతో, వాళ్ళ సహాయ సహకారాలతోటి కార్యకర్తలను రెచ్చగొట్టి టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసి ధ్వంసం చేసి ఎంతోమందిని గాయపరిచి ఇచ్చేసిన బీభత్స వాతావరణం సృష్టించిన అప్పుడు ఎన్నో రిపోర్ట్లు ఇచ్చినా కానీ ఇంతవరకు వాటి మీద ప్రభుత్వం మారేంత వరకు ఆనాటి దుండగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన ఏ విధమైన చర్య తీసుకోలేదు. ప్రజాస్వామ్యంలో ఎవరికి ఇష్టం వచ్చిన పార్టీలో వాళ్ళు ఉండొచ్చు, ఎవరు వ్యక్తి స్వేచ్ఛ వాళ్ళు ఇచ్చేయచ్చు, అనుభవించవచ్చు. ఈ రాష్ట్రంలో ఈ విష సంస్కృతి, ఈ వైసీపీ పార్టీ, ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ విష సంస్కృతి, ఈ ఫ్యాక్షన్ రాజకీయం పాలిటిక్స్లో చొప్పించి ప్రజలను భయభ్రాంతులు చేసి ప్రతిపక్షాల పైన దాడి చేసి హత్యలు చేయటం, వాళ్ళని ఆస్తులు ధ్వంసం చేయటం, పొలాలు ఈ చెట్లు పంట పండ్ల తోటలు నరికేయటం, ఇట్లాంటి నానా విధమైన బీభత్సం చేయటమే కాకుండా రాష్ట్రం దివాలా ఆర్థికంగా దివాలా తీయటం కూడా ఈ జగన్మోహన్ రెడ్డి తన వంతు ఇచ్చేశాడు. లక్షలాది కోట్ల రూపాయలు దోసేసి రాష్ట్ర సంపదను వస్తున్న సమాచారాన్ని బట్టి బెంగళూరులో ఈ రాష్ట్రంలో అల అలజడులు సృష్టించడానికి వంద కోట్ల రూపాయలు తోటి ఒక నిగు సీక్రెట్ ఆపరేషన్ నిర్వహించి రాష్ట్రంలో అలజడులు సృష్టించి తద్వారా రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులు పెట్టేదానికి వచ్చే వ్యాపారవేత్తలను కానీ వాళ్ళు కంపెనీ ఈళ్ళను కానీ వాళ్ళని భయభ్రాంతులు చేసి పెట్టుబడులు రాకుండా చేయటం కోసం ఒక పన్నాగం ద్వారా పన్ను పన్నుతున్నాడు. అదేవిధంగా రేపు ఫస్ట్ తారీఖు పెన్ పెన్షన్లు పంపిణీ కూడా సక్రమంగా జరగకుండా కొంతమంది గ్రామ సచివాలయ ఉద్యోగులను కూడా ఇచ్చేసి వాళ్ళు స కరెక్ట్గా పంపిణీ కాకుండా పెన్షన్లు అదేవిధంగా అడ్డుకోవటం కోసం కూడా ప్రయత్నం చేస్తున్నాడు. అదేవిధంగా ఈ విధంగా ఇట్లా ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడులు చేసుకొని పార్టీలు ఏదైనా కానీ రాజకీయం ఏదైనా అధికారం ఈ రోజు ఉండొచ్చు, రేపు పోవచ్చు. ఇట్లా ఒక పార్టీ ఆఫీసుల మీద కానీ నాడు ముఖ్యమంత్రి చంద్రబాబు ఇంటి పైన జోగి రమేష్ గోండాలను తీసుకెళ్లి చేయటం కానీ, Seed axis Amaravati seed axis రోడ్లో చంద్రబాబు గారు పరామర్శకు వెళ్తుంటే దాని మీద రాళ్ళు చెప్పులు వేస్తే దాని మీద రిపోర్ట్ ఇస్తే అప్పుడు డీజీపీ గౌతమ్ సవాంగ్ వాళ్ళు ఉద్రేకంగాను వాళ్ళ కోపం వచ్చి కార్యకర్తలు వాళ్ళు రాళ్ళు వేశారు, ఇది సర్వసాధారణం అని చెప్పేసి ఆయన ఒక సర్టిఫికేట్ ఇవ్వటం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ కొంతమంది పోలీస్ అధికారులు, ఈ జగన్మోహన్ రెడ్డి ఎవరైతే లంచగొండి పోలీస్ అధికారులు వీళ్ళు ఉంటారో వాళ్ళంతా ఒక పథకం ప్రకారం ఈ రాష్ట్రాన్ని దివాలా తీసి అదేవిధంగా రాష్ట్ర సంపదను దోసుకొని ప్రజలను భయభ్రాంతులను, ప్రజల ఆస్తులు కాజేయటం నిన్న మొన్న చూస్తా ఉన్నా. ఈ నాలుగు రోజుల నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వేలాది ఎకరాలు ఆ చిత్తూరు జిల్లాలో దోసుకోవటం, అదేవిధంగా ఒక పిలుపు ఇచ్చేసి ఎవరైనా గ్రీవెన్స్ ఉంటే వాళ్ళు కంప్లైంట్ చేయొచ్చు అంటే వందలాది మంది వచ్చేసి ఒక మాజీ ముఖ్యమంత్రి మాజీ మంత్రి మీద, అది నాటి గవర్నమెంట్లో నెంబర్ టూ మీద ఇన్ని వందల మంది పిటిషన్లు వేశారంటే దీంట్లో ఏ విధంగా వాళ్ళ ప్రజలు ఎంతగా అనగదొక్కబడ్డారో ఆ జిల్లాలో, ఆ రాయలసీమ ఇది ఏరియాలో దీన్ని బట్టి అర్థమవుతుంది. పోయినసారి జగన్కు పదకొండు వచ్చినప్పుడు తక్షణం ఎలక్షన్ జరిపితే ఆ పదకొండు కూడా పోయి జీరో మిగులుతాయి. ఇట్లా ఇకనైనా కానీ వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా వాళ్ళు ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తే వాటిని ఎత్తి చూపించే హక్కు ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. అదే ప్రజా సమస్యలు అసెంబ్లీలో వాళ్ళు ప్రజావాణ్ణి ప్రతిపక్షంగా వాళ్ళు వినిపించి ప్రభుత్వం ఏం చేయాలో ఎలా చేయకూడదు అనేది ప్రభుత్వానికి సూచనలు సలహాలు ఇస్తే బాగుంటుంది. అదేవిధంగా ఇట్లా ఈ పోలీస్ అధికారులు కూడా చాలామంది ఇంకా వాళ్ళ యాటిట్యూడ్ మార్చుకోలేదు. ఇంకా పాత వైసీపీ అడుగుజాడల్లో నడిచే నాయకులు, ఇది పోలీస్ ఆఫీసర్లు చాలామంది ఉన్నారు. నాడు తెలుగుదేశం పైన జరిగిన దాడిలో ఒక మంగళగిరి రూరల్ సిఐ, ఇద్దరు ఎస్ఐలను ప్రభుత్వం సస్పెండ్ చేసింది. వీళ్ళ అసలు వాళ్ళు పైన డిఎస్పి కానీ నాటి ఎస్పీ కానీ వాళ్ళ మీద కూడా చర్య తీసుకొని నాటి ఆ పైన ఆఫీసర్లు ప్రోద్బలంను వాళ్ళ సహ సూచనలు లేకుండా ఈ కింద ఆఫీసర్లు ఏం చేయరు అన్న సంగతి ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. ఎప్పుడైనా కానీ పోలీస్ శాఖలో అవినీతి పరులైన అధికారులు, అదేవిధంగా ఇంకా వైసీపీ తాబేదారులు వాళ్ళు ప్రవర్తన మార్చుకొని ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళు తీసుకుంటున్న జీతానికి ప్రజలు కష్టార్జితం తోటి వాళ్ళు జీతాలు తీసుకుంటున్నారు, దానికి సక్రమంగా పనిచేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.